Prajwal Seeds.
రైతు సోదరులకి నమస్కారం అండి. Prajwal Seeds వారిది PS- ANJIEL -1166 అనే వెరైటీని బాపతు వేమారెడ్డి గారుకి సొలస గ్రామంలో ఇచ్చాము. ఎలా ఉంది ఆ వెరైటీ, దాని యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి అనేది కనుక్కుందాం ఒకసారి. నమస్తే అన్న, మీ పేరన్నా, ఏ ఊరన్నా, ఎలా ఉంది Prajwal Seeds వారిది 1166 అనేది?
నమస్తే అండి. బాపత వేమారెడ్డి, సొలస. బాగానే ఉందండి.
ఓకే, బొబ్బరా నల్లి ఏదన్నా అటాక్ అయినట్టుందన్న?
బొబ్బరా నల్లి చాలా తక్కువ అండి. చుట్టుపక్కల చాలా మీద కూడా బాగానే ఉందనిపించింది విత్తనం.
ఓకే, రైతు సోదరులకు ఏం చెప్పదలుచుకున్నారన్నా?
అదే వేసుకోవచ్చు, విత్తనం బాగానే ఉంది. నల్లి తట్టుకుంటుంది, కాపు చిక్కదనము బాగానే ఉంది.
కాపు కానీ, ఓకే, చిట్టాకు అనిపిస్తుందా మీకు, లేకపోతే చిట్టాకు వల్ల ఉపయోగం ఏదన్నా ఉందన్నా?
చిట్టాకుగానే ఉంది. చిట్టాకే ఆ చిట్టాకు వల్ల కాపు చిక్కదనం వచ్చింది.
కాపు చిక్కదనం పడింది. ఓకే, ఈ సంవత్సరం వచ్చినటువంటి ప్రతికూల వాతావరణానికి అంటే మనకి వాటర్ ఫెసిలిటీ అనేది లేక కానీ, హెవీగా టెంపరేచర్ ఉండడం వల్ల కానీ ఏదన్నా దీనికి ఎఫెక్ట్ అయిందనుకుంటున్నారన్నా?
అదేలే. లేదండి, బాగానే ఉంది.
ఓకే, ఇలాంటి ప్రతికూల వాతావరణానికి కూడా తట్టుకొని నిలబడింది.
తట్టుకోగలిగింది, నిలబడింది.
తాలు శాతం ఏదన్నా గమనించారన్నా?
తాలు శాతం కూడా తక్కువే, కొంచెం పర్లా.
అదే తుఫానుకు.
కొన్ని రకాలతో పోల్చుకుంటే చాలా ఒకటి బెటరే.
ఓకే, నల్లిని కానీ బొబ్బరిని కానీ తట్టుకొని నిలబడుతుంది.
తట్టుకుంది.
రైతు మాత్రం వేదగ్గిత్తనని చెప్తారు.
రైతు ఏ తగిన విత్తనమే వేసుకోవచ్చు.
ఓకే, కోత కూలికి ఎలా ఉందన్న?
కోత గురికి కూడా పర్లా, తేజ మీద తక్కువ, లావు మీద ఎక్కువ, బాగానే ఉంది.
రేట్ అది ఎలా పడుతుందా మార్కెట్లో?
అదే కొంచెం లావు మీద ఎక్కువ, తేజ మీద తక్కువ నడుస్తుంది మీడియంగా.
మొన్న ఎంత కాడికి అమ్మారు కింట?
మేము 18,000 కాడికి అమ్మామండి.
18,000 కాడికి అమ్మారు.
ఒక అతను ఇదే అతను 18.5 కాడికి అమ్మాడు.
ఓకే, ఇది ఎలా అన్నా క్వాలిటీ ఎలా ఉంది, కాయ రంగు?
రంగు బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఓకే,
వర్షానికి పండ కూడా బల్ల బాగానే నిలబడింది.
ఒక్క నిమిషం
వర్షానికి బాగానే ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
ఏమో ఒక చెట్టు మీద ఒక చెట్టు ఒరిగిందండి, పడలేదు. కొన్ని చేలు బాగా బాగా పడ్డాయి. అది అదిగాక మాకు సైడ్కి ఇట్ట వాళ్తాను ఏంటంటే ఆ గాలి నెట్ల వరకు ఒరిగింది కానీ పడలా. అది
మొన్న తుఫాన్ వచ్చింది కదన్నా, ఏదన్నా మొక్క వడబడతాం అనేది జరిగిందా?
ఏ ప్రస్తుతానికి ఏం వడబడలా, వరక దెబ్బ నిల్ల బాగానే ఉంది.
మిగిలిన వెరైటీలతో పోల్చుకుంటే ఇది మన ఊర్లో ఏమంటున్నారంటే మ్యాక్సిమం ఈ వెరైటీ తప్పక మిగిలినవన్నీ వడబడి ఎండిపోయి చచ్చిపోయినాయి అని చెప్తున్నారు. ఇది మాత్రం వడబడ్డం ఎక్కడా జరగలేదు.
జరగల,
40 ఎకరం దాకా వేసారు, ఒక్క మొక్క కూడా వడబడలేదని అన్నారు.
వడబడల, ఉరకేలా,
అది ఓకే, ఉరక దెబ్బ తట్టుకుంది.
ఉరక దెబ్బ తట్టుకుంది.
ఓకే అన్న,
మీకు ఎలా అనిపిస్తుంది సార్?
వెరైటీ వేసుకోవచ్చండి, బాగానే ఉంది.
మిగతా రైతులకి ఏమి ఇస్తారు మీరు సలహాలు?
మిగతా రైతులకైనా ఇప్పుడు 5-6 ఎకరాలు వేసేవాళ్ళు 2-3 ఎకరాలు వేసుకోవచ్చండి, బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. వర్షాలకైనా తట్టుకుంది. అది
అంటే కంపెనీ వాళ్ళు అడుగుతున్నారని కాకుండా
అదేలేండి,
మీ ఒపీనియన్, మీరు ఒక రైతుగా పక్క రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు?
మీకు స్వతహాగా ఏమనిపిస్తుంది?
సొంత ఒపీనియన్ అయినా బాగానే ఉందండి, వెరైటీ వేసుకోవచ్చండి. అది
ఓకే అండి. రైతు Prajwal Seeds వారిది PS- ANJIEL -1166 అనే వెరైటీ వేశారు. ఆయన అయితే చాలా ఆనందంగా భావిస్తున్నారు ఈ వెరైటీ వేసినందుకు. రైతు సోదరులు కూడా ఇలాంటి విత్తనాన్ని వేసుకొని లాభాల బాటలో పయనించాలని కోరుకుంటున్నాము. Prajwal Seeds వారికి ఇలాంటి నాణ్యమైన విత్తనాలు ఇచ్చినందుకు గాను మా కంపెనీ తరపున కానివ్వండి, రైతు సోదరుల తరపున కానివ్వండి, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Prajwal Seeds.